రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ గెలిపే మనం ఎన్టీఆర్కి ఇచ్చే ఘనమైన నివాళి అని Santhanuthalapadu T D P incharge B N Vijay Kumar అన్నారు. సంతనూతలపాడు మండలం మైనంపాడు గ్రామంలో ఆళ్ల ఆంజనేయుల ఆధ్వర్యంలో జరిగిన ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలకు బిఎన్ విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మైనంపాడు గ్రామానికి చెందిన సుమారు యాభై కుటుంబాలకు పైగా వడ్డిరాజులు వైసీపీని వీడి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీలో చేరారు. వీరికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, గ్రామ టీడీపీ నాయకులు ఆళ్ల అవినాష్, పెరుగు రాము, ఆళ్ల సుబ్బయ్య, ఎద్దుల నాగరాజు, కాకన గోవిందయ్య, మాదాల రాంబాబు తదితరులు పాల్గొని ఎన్టీఆర్కు ఘనమైన నివాళులర్పించారు.
Mahesh Media.
వారికి జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కార్యక్రమం ఇప్పుడే ఉంటుంది. ముందు
ఈరోజు నేను ఆయన నటించిన సినిమాల గురించి కాదు, కానీ ఒక దేశం యొక్క, ఒక రాష్ట్రం యొక్క, ఆ రాష్ట్రంలోని యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నత కోసమై దశ దిశను నిర్దేశించి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లోనే పార్టీ ఏర్పాటు చేసి అఖండ మెజార్టీతో ఆ రోజు ఏలుతున్న కాంగ్రెస్ని పడగొట్టి ఒక యొక్క టీడీపీ పార్టీని, తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి ప్రజల వద్దకు పాలన అనే యొక్క ఆలోచన విధానంతో ఎక్కడో రైతులు పొలాల్లో నిద్రపోతూ, పొలాల్లో గుడిసెల్లో ఉంటూ, పొలాల్లోనే పనులు చేసుకుంటూ ఉంటూ ఉన్న యొక్క వాళ్ళని భారతదేశం రాజకీయ వ్యవస్థ ఒక చేతుల్లో ఉండకూడదు, అందరికీ భారత రాజకీయ వ్యవస్థ తెలియాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో, మంచి ఆలోచనతో ప్రజల యొక్క కష్ట నష్టాలను, దేశం యొక్క సంపద ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాలనే ఒక మంచి ఆలోచనతో, తలంపుతో రామారావు గారిని ద్వారా తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి ఆంధ్ర రాష్ట్రంలో మున్సిపల్ వ్యవస్థను, ఈ యొక్క పెత్తనదారి వ్యవస్థను, ఈ యొక్క ధనిక వర్గాల యొక్క పెత్తనదారి వ్యవస్థను, ఈ యొక్క పట్వాడి వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక రెండు వందల నూట ఇరవై గ్రామాలకు ఒక ఒక మండలంగా ఏర్పాటు చేసి ప్రజలను విభజించి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఆ మహనీయుడు పెట్టిన యొక్క టీడీపీ పార్టీ ద్వారా చాలా లబ్ధి పొందాం. యాభైలో మనకి రాజ్యాంగం ఏర్పడితే ఆ రాజ్యాంగంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అందరికీ ఈ యొక్క మండల వ్యవస్థలో ఏర్పాటు చేసి బీసీలకు సముచిత స్థానం తెచ్చిన మొట్టమొదటి ఏకైక హీరో. ఇక్కడ ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, మన యొక్క బీసీ సోదరులు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. ఈ మహానుభావుడు సోలు ఇచ్చాడు, పర్మనెంట్ చర్చలు ఇచ్చాడు, బీసీలకి ఎస్సీలకి కాలనీలు ఇచ్చాడు. ఇందాక ఒక సినిమా చూసా నేను, వత్త వత్త బీహారు సంబంధించింది, ఉత్తరప్రదేశ్ సంబంధించింది. ఒక అతను ఒక అబ్బాయి ఐఏఎస్ ఐఏఎస్ ఐఏఎస్కి ప్రిపేర్ అవడానికి వాళ్ళ ఇంట్లో ఏమీ లేక ఆ అబ్బాయి ముందు డిఎస్పి అవ్వాలనుకున్నాడు. డిఎస్సి కావాలనుకొని వస్తే ఇప్పుడు పడవయ్యా మూడు సంవత్సరాల తర్వాత పడితే అంటే ఆ అబ్బాయి ఢిల్లీ వెళ్ళాడు, ఒక అబ్బాయిని అడుక్కొని. ఆ ఢిల్లీ పోయి యూపీఎస్సి రాశాడు. ఒక కాలనీలో ఉండటానికి ఆ మహానుభావుడు చేసిన గొప్ప తనం అదొకటి. ఎందుకంటే నేను ఎందుకు గొప్పగా చెప్తున్నానంటే ఎస్సీలకి ఇచ్చేది ఖాళీలు ఇల్లే, ఇంకేమైనా ఇస్తారా? ఏమన్నా రైతులు మీ పొలాలు మాకు ఇస్తారా? ఎవరు మాకు ఇచ్చగలిగేది ఒక కాలనీలు కానీ ఒక లోను కానీ ఇవి మాత్రమే మాకు పింఛన్ కానీ మాత్రమే వస్తాయి, ఇండస్ట్రీలు రావు. కాబట్టి ఆ మహానుభావుడు అంత ఆలోచనతోటి రెండు రూపాయల బియ్యాన్ని కూడా ఇచ్చిన గొప్ప ఘనత ఆ మహానుభావుడిగా ఉన్నది.
సంవత్సరాల నుంచి పార్టీ బలపడాలని ఈ ఎన్టీఆర్ వర్ధంతిని మూడు సంవత్సరాల నుంచి ఘనంగా జరుపుతున్నాం మనం. కష్టమైన నష్టమైన ఇప్పుడు కూడా ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు బలపడి ఈరోజు మన వాళ్ళు కుర్రోళ్ళు అందరూ బ్రహ్మాండంగా దీన్ని ఏర్పాటు చేశారు. అందరూ కలిసి ముందు మన కుర్రోళ్ళు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన కుర్రోళ్ళకి.
జై హింద్. ఎనభై మూడులోనే ముఖ్యమంత్రి అయ్యి తెలుగుదేశం పార్టీని ఆయన తొమ్మిది నెలల్లో స్థాపించిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. అదొక గిన్నిస్ బుక్ రికార్డు. అంటే మన రాష్ట్రమే కాదు, దేశంలో కూడా, ఏ ప్రపంచంలో కూడా ఎవరు అంత తొందరగా ఒక పార్టీ స్థాపించి పవర్లోకి వచ్చిన రాలేదు, ఎవరు రాలేదు. ఈరోజు మనం గుర్తించాల్సింది ఏంటిదంటే, ఇరవై ఎనిమిది సంవత్సరాలైనా కానీ ఎన్టీ రామారావు గారి గురించి మనం ఇంత ఘనంగా మనము ఈ వేడుకలు చేసుకుంటున్నామంటే మన రాష్ట్రానికి ఆయన చేసిన గొప్ప పనులు, ప్రజల్లో ఆయనకున్న మంచి పేరు, ఇవన్నీ ఏంటి అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నలభై నలభై ఏళ్ళు ఏకతాటిగా పాలించింది. ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ అయినా కానీ ఒకే ఒకే పార్టీ ఉంటే దాంట్లో ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు అవన్నీ చూసి ఆ రోజు ధైర్యంగా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు. ఆ రోజు ఎన్టీ రామారావు ఒక గొప్ప నాయకుడు, సినిమాలలో ఎన్నో డబ్బులు సంపాదిస్తా ఉన్నాడు. అయినా కానీ ఆయన ఆయన ఆపేసుకొని ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వచ్చి ఈ రోజు ఆయన చేసిన మార్పులు, సంస్కరణలు మనందరం ఈ రోజు కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఒక రెండు మూడు విషయాలు చెప్పాలంటే ఎన్టీ రామారావు గారి గురించి, ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఇంతకుముందు మనం ఎక్కడ వెళ్ళినా కానీ నార్త్ ఇండియాలో మద్రాసీలు అనేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్ తెలుగు వారు అనే ఉండే ఉన్నారు అని వాళ్ళకు ఒక గౌరవం తెచ్చిన వ్యక్తి, మన దేశంలోనే మనకి గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారని మనం గుర్తు చేసుకోవాలి. అదే కాకుండా ప్రజలకి అంటే ఆయన ఒక మంచి నినాదంతో రాజకీయాల్లోకి వచ్చాడు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. అది నిజంగా పాటిస్తే ఏ రాజకీయ పార్టీ ఎప్పుడు ఎప్పుడు ఓడిపోదు. ఈరోజు మనం ఆయన ఎన్టీ రామారావు గారు ఆ నినాదంతో కరెక్ట్గా అనుసరించి ఎన్నో మంచి పనులు చేశారు. మనం ఒక విధంగా చూసుకోవాలంటే ఆ రోజు మండల వ్యవస్థని ఎన్టీ రామారావు గారు తీసుకుని వచ్చారు. ఎందుకు తీసుకుని వచ్చారు? ఆ రోజు సమితిలు ఉన్నప్పుడు ఎవరైనా మన సమితి ప్రెసిడెంట్ గారిని కలవాలంటే ఆ రోజు దగ్గర దగ్గర కొన్ని సమితిలు అరవై డెబ్బై కిలోమీటర్లు కూడా వెళ్ళాల్సిన ఆ రోజులు ఉన్నాయి. ఈ రోజు ప్రజల దగ్గరికి పాలన తీసుకోవాలని, ప్రజాస్వామ్యం అదే కరెక్ట్ అని ఆ రోజు ఆయన మండల వ్యవస్థను తీసుకొని వస్తే ఈరోజు రాజకీయము, పరిపాలన ప్రజల దగ్గరికి వచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఇది చేసింది ఎన్టీ రామారావు గారని మనము ఇంకోసారి గుర్తు తెచ్చుకోవాలి. అదే కాకుండా పటేలు పట్వారీ వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉన్నది, మరీ ముఖ్యంగా తెలంగాణ ఏరియాలో. అది గమనించి ఒక ధైర్యంగా ఆ రోజు పటేలు పట్వారీ వ్యవస్థని రద్దు చేసి ఒక వేరే వ్యవస్థను తీసుకొని వచ్చి ఈ రోజు ప్రజలకి మంచి చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదే కాకుండా ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీరు ఉండాలనే ఉద్దేశంతో రోటీ మకాన్ కపా కపాడ్ అనే నినాదం మాదిరిగా ఆయన మన రాష్ట్రంలో అప్పటి వరకు రెండు రూపాయల కిలో బియ్యం అనేది అనే స్కీమ్ని ఆయన పెట్టారు. రెండు రూపాయల కిలో బియ్యం అంటే ప్రతి పేదవాడు కూడా మంచి భోజనం చేయడానికి ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం స్కీమ్ పెట్టిన విషయం మనందరికీ తెలుసు. అంతకు ముందంటే తెల్ల బియ్యం అనేవాళ్ళు ఆ రోజులలో. తెల్ల బియ్యం అంటే ఎప్పుడో పండగలకి చేసుకునేవారు. ప్రతిరోజు పండగగా ఉండాలని ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారని మనం గుర్తు తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరి కళ ఒక ఇల్లు, మంచి ఇల్లు. అంతకుముందు తాటాకి ఇల్లులు కట్టేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పక్కా ఇల్లు కట్టాలనే మంచి స్కీమ్తో ప్రతి బడుగు బలహీన వారికి బాగా ఉపయోగపడే స్కీము, వాళ్ళ కళ తీర్చే విధంగా ఆయన పక్కా గృహాల స్కీమ్ పెట్టాడు. పెట్టి ఎంతమందికి ఇల్లు ఇచ్చాడో మనందరికీ తెలుసు. అదే కాకుండా రైతులకి చూస్తే ఆ రోజు రైతులకి తెలుగు గంగ ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి మెడ్రాస్కి నీళ్ళు ఇవ్వటమే కాకుండా చాలా ఏరియాలలో, వెనకబడిన ఏరియాలలో తాగునీటికి సాగునీటికి తెలుగు గంగ ప్రాజెక్ట్ తెచ్చారు. అదే కాకుండా రైతులకి బాగా ఉత్సాహపరచడానికి ఆ రోజు ఇబ్బందులు ఉన్నందుకు యాభై హార్స్ పవర్ ఫ్రీ కరెంట్ కూడా ఇచ్చారు. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఈ రోజు ఎన్టీ రామారావు గురించి ఇంత ఘనంగా మనము ఆయన గురించి మాట్లాడుతున్నామంటే ఆయన చేసిన గొప్ప పనులు. ఆయన ఒక కులానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, ప్రతి ఒక్కరికి చేశాడు కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉన్నది మనందరం గమనించుకోవాలి. మనం ఈ సందర్భంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్పుకోవాల్సింది ఇంకోటి కూడా ఉంది. గెలవటం కొన్నిసార్లు ఈజీయే కానీ నిలబెట్టుకోవడం చాలా కష్టం. ఇది మనకు తెలుసు, చంద్రబాబు నాయుడు సారీ జగన్ గెలిచాడు, నూట యాభై ఒక సీట్లు వచ్చాడు. ఈ ఐదేళ్ళు ఎంత రాష్ట్రాన్ని ఎంత గబ్బు చేశాడో మనందరికీ తెలుసు. బ్రహ్మంగానే బ్రహ్మాండంగానే గెలిచాడు. ఐదేళ్ల తర్వాత ఏం జరుగుతుందో తెలుసు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీని గెలిపించి ఒక దాటికి తీసుకొని వచ్చినా కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈరోజు మనందరం ఎన్టీ రామారావు గారిని గుర్తు తెచ్చుకొని ఆయన నినాదాలు, ఆయన ఆచరించిన పద్ధతిలో మనం ముందుకెళ్ళాలంటే ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన విషయం మనందరం గమనించుకోవాలి. ఇలాంటి ఫంక్షన్లలోనే ఎన్టీ రామారావు గారిని మనము గణపరచడమే కాకుండా నిజంగా ఆయన చేసిన పనులు మన రాష్ట్రానికి తేవాలంటే రేపు వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని మీరందరూ భారీ మెజార్టీతో గెలిపించి తెలుగు ముందుకు తీసుకొని వెళ్ళాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఐదులు ఇచ్చారు. ఎస్సీలకి ఈరోజు ఈ ఐదేళ్ళు ఒక్క లోను లేదు, బీసీలకు ఒక్క లోను లేదు, మైనారిటీకి ఒక్క లోను లేదు. అంటే ఇది ఎలాంటి ప్రభుత్వం మీరే ఆలోచించుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మరి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సంక్షేమ బాటలో ముందుకెళ్లాలంటే ముందుకెళ్లాలంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి మీరు కూడా సంతనూతలపాడులో నన్ను ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేసినందుకు మైనంపాడు తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ ఇప్పుడు ఇప్పుడు బీసీ బీసీలు వడ్డరాలు ఇంతమందిని మన పార్టీలో చేస్తున్నందుకు శేషగిరిరావు అంటే శేషరావు గారు వాళ్ళందరూ సల్లెపు నాగేశ్వరరావు శేషరావు గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రావడం జరుగుతుంది.
కుంచాల రాంబాబు, పక్కన అయిపోయిన పక్కన. కుంచాల రాజు, నువ్వు మాది. కుంచాల రాజే రాజేష్, కుంచాల దుర్గా ప్రసాద్, కుంచాల అంకమ్మరాజు, తన్నీరు లక్ష్మయ్య, కుంచాల వెంకట్రావు, కుంచాల వెంకట్రావు, తన్నీరు శాసయ్య,
కుంచాల నాగాంజనేయులు, కుంచాల పెద్దరాముడు, తన్నీరు చంచయ్య, తన్నీరు లక్ష్మయ్య, తన్నీరు పోలయ్య, తన్నీరు సుబ్బారావు సమన్వయంతో పనిచేసి విజయ్ కుమార్ గారికి మన గ్రామం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించారు.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూమ్ కి విచ్చేయండి.